అన్న దయచేసి ఈ వీడియో అందరు చూడండి అన్న. ఎందుకంటే ఏదో పనికిరాని యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటారు, దాని అర్థం పర్థం లేని వీడియోలు కూడా లైకులు కొడుతుంటారు. కానీ మా రైతులు మాత్రం వీడియోలు ఎవరు చూడరు, లైక్ చేయరు, ఆదరణ అసలు లభించదు. మరి ఆ రైతులు ఏం పాపం
టేకులపల్లి మండలం బద్దండ పంచాయతీ మదిరదండ విలేజ్ మాది. ఇది ధన్వీ సీడ్ వాళ్ళది సంధ్యా సీడ్. ఇది బాగుంది స్వామి. ఇది నేను ఒక అరెకరం వేసాను మిర్చి తోట, బాగుంది. ఈ సీడ్ అయితే రైతులందరూ వేసుకోవచ్చు, బాగుంది. తెగుళ్ళకి వైరస్కి అయితే తట్టుకున్నది స్వామి, బాగుంది చూడండి. ఇగో కాపు అయితే బాగా సెట్ అయింది. ఇప్పుడు ఏ చెట్టు చూసినా అంతే ఉంటుంది స్వామి, ఏ చెట్టు చూసినా అంతే ఉంటుంది. కింద నుండి అసలు పండాకు తెగుళ్ళ సమస్య అనేది లేదు. సైడ్ ఫంగస్ చిన్నప్పటి నుండి చెట్టు చిన్న ఉన్న కాడ నుంచి వెళ్ళి సైడ్ ఫంగస్ వచ్చి బాగుంది స్వామి. స్వామి ఇది సంధ్యా సీడ్ స్వామి. సంధ్యా సీడ్ పెనుగొండ అగ్రిమాల్ నుండి తీసుకొచ్చాము. మా ఊరు నుండి ఒక పది పదిహేను స్వాములు పట్టుకొచ్చాము ఈ సీడు. అందరిది ఇలాగే ఉంది తోట, రైతులందరూ వేసుకోవచ్చు స్వామి, బాగుంది సీడ్ అయితే. వైరస్ తెగుళ్ళకి దగ్గర కాపు, సైడ్ బ్రాంచెస్ గిట్ట చిన్నప్పటి నుండే తోట వేసిన కాడ నుంచి సైడ్ బ్రాంచెస్ బాగుంది. ఈ తోట అయితే అందరు వేసుకోవచ్చు స్వామి, బాగుంది సీడ్ అయితే.
సీడ్ బాగుంది,
బాగుంది. దగ్గర కాపు గనుపు గిట్ట దగ్గర వైరస్ తట్టుకున్నది, బాగుంది స్వామి.
దగ్గరగా తీసాను. ఓకే, నెంబర్ చెప్పండి. మీకు ఎవరైనా రైతులు ఫోన్ చేసి మేనేజ్మెంట్ ఏమైనా కనుక్కోవాలన్నా సరే, మన సీడ్ గురించి ఏమైనా కనుక్కోవాలన్నా చెప్తారుగా, మీ నెంబర్ చెప్పండి sir.
సరే స్వామి చెప్తాను. ఓకే అయ్యప్ప చెప్తాను. Double nine five one three double six eight five eight.
ఎన్ని నెంబర్లు వచ్చినా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతారుగా.
ఎన్ని నెంబరు ఎవ్వ ఎంతమంది స్వాములు చేసినా నేను చెప్తా, ఆన్సర్ చెప్తాను.
సరేనండి,
నా తోటి రైతులకి సహాయపడతాను.
సహాయపడుతుంది.